మీ మైగ్రేన్కి కారణం ఏంటో తెలుసా? చాలా మందికి హండ్రెడ్ పర్సెంట్ పిన్ పాయింట్ ఇదే మీ మైగ్రేన్కి కారణం అని చెప్పడానికి ఉండదు. కానీ అందరిట్లో కామన్గా ఉండే కొన్ని ట్రిగర్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, because of which migraine headache start అవుతుంది. సో ఇలాంటి ట్రిగర్ ఫ్యాక్టర్స్ ఫస్ట్ థింగ్ ఏంటంటే ఎమోషన్స్. ఎక్కువ ఎమోషన్స్ ఉన్నాయి, ఎక్కువ సాడ్నెస్ ఉన్నా, ఎక్కువ కోపంగా ఉన్నా, ఎక్కువ హ్యాపీగా ఉన్నా కొంతమందికి మైగ్రేన్ అనేది ట్రిగర్ అవుతుంది. కొంతమందికి ఫుడ్ హ్యాబిట్స్ సరిగ్గా టైంకి తినకపోయినా, ఆర్ కొన్ని food items like cheese, chocolate, artificial sweeteners and drinks like alcohol కానీ ఎక్సెస్ కోల్డ్ ఉన్న డ్రింక్స్ తాగినా కూడా వాళ్ళకి మైగ్రేన్ ట్రిగర్ అవుతుంది. అండ్ లేడీస్లో especially hormonal changes. Hormonal changes ఎప్పుడైతే జనరల్గా పీరియడ్స్ స్టార్ట్ అయినప్పుడు, మెనార్కి, మెనోపాజ్, పీరియడ్స్ ఎండ్ అవుతున్నప్పుడు, డెలివరీ టైంలో are I mean pregnancy టైంలో ఆర్ బ్రెస్ట్ ఫీడింగ్ టైంలో కూడా హార్మోనల్ చేంజెస్ వల్ల ట్రిగర్ కావచ్చు. And other most important thing వచ్చేసేసి ఆన్ టైం ప్రాపర్గా స్లీప్ లేకపోవడం, లాంగ్ జర్నీస్ చేయడము. These also can cause migraine triggering factors. And most importantly flickering lights, ఎక్కువ గ్రాఫిక్స్ ఉండే లైట్స్, పార్టీ లైట్స్ అట్లా చూసినా, లౌడ్ నాయిస్, ఎక్కువ బ్రైట్ లైట్ చూసినా కూడా చాలా మందికి ఈ హెడేక్స్ ట్రిగర్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ వెదర్ చేంజెస్, కొంతమంది చాలా హాట్ వెదర్లో వెళ్ళినా, కోల్డ్ వెదర్లో వెళ్ళినా కూడా హెడేక్ ట్రిగర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ ట్రిగర్ ఫ్యాక్టర్స్ని ఐడెంటిఫై చేసుకొని ట్రిగర్ ఫ్యాక్టర్స్ని తగ్గించుకుంటే ఆటోమేటిక్గా మైగ్రేన్ తగ్గినట్టే. So please make a note of it and spread the word.